అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Vinayaka Navratri ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన కరీంనగర్ రేకుర్తి రజక సంఘం ఆధ్వర్యంలో విజయపురి కాలనీలోని రజక సంఘ భవనంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో సెప్టెంబర్ 2, 2025 రోజున ప్రత్యేక కుంకుమ పూజ కార్యక్రమాన్ని చేపట్టి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కుంకుమ పూజ కార్యక్రమంలో స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘ సభ్యులు, పెద్దలు పాల్గొనడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా రజక సంఘ అధ్యక్షులు రాచకొండ నరేష్ గారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం. ఈ సందర్భంగా రజక సంఘ సభ్యులు ప్రత్యేక ఆహ్వానితులను సన్మానించుకున్నారు. ఈ వీడియో అత్యంత ఆసక్తికరం, చివరి వరకు చూడండి.
కానరావే శ్రీదేవి భూదేవి సతియు నీవే, శుక్రవారము నాడు లక్ష్మియు నీవే, శ్రీదేవి భూదేవి సతియు నీవే.
జై బోలో గణేష్ మహారాజ్ की जय, लक्ष्मी माता की जय, अन्नपूर्णा माता की जय, सरस्वती माता की।
కుంకుమ పూజలో పాల్గొన్న జిల్లా రజక సంఘ అధ్యక్షులు రాచకొండ నరేష్ గారి సతీమణికి పసుపు, కుంకుమ, పూలు, పళ్ళను అందజేసి ఆశీర్వదిస్తున్న దృశ్యం.
నేనే కామంటున్నా.
కొంచెం జరగవా?
అది మళ్ళీ
బాగున్నారా?
సహస్రభోగం విశ్వానం విశ్వసంభవం ఏమే స్వస్తిరస్తు నః. శ్రీ మహాగణాధిపతాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైశ్చ రాయాతు సత్పురాయాతు మంగళం.
రిటైర్డ్ బాబురా బొట్టు అభి బొట్టు.
సహస్రశీరుషः పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభోవం విశ్వానం విశ్వసంభవం దేవీ స్వస్తిరస్తు నః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే.
అన్నాన్ని గుర్తించే ఇదాలి కప్పులు మీరే కప్పు మీరే.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
అవును పట్టు నువ్వు అర్జున్ రా.
ఇట్లాంటి బండ పోతే రేలింగ్ పాపం దీన్ని ఎక్కాలంటే కష్టం ఉంది. ముసలోళ్ళు ఎవరన్నా ఎక్కాలంటే జర
దా డాడీ దా అమ్మ ఉన్నావు డాడీ ఇప్పుడు అదే చెప్దాం అన్న వాళ్ళకు మనమే ఒకసారి ఇంటికి పోదాం.
అదే అదే పో.
దా దా మామ ఇటాను
ఇప్పుడైతే చెవులు వేసిండు.
అది తీసుకో.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
డాడీ మలేషియా ఉండు ఉన్నాడా? ఓకే మరతాను ఉండు మలేషియా ఉండు. నేను మనమే దారా నాన్న ఫోటో ఉన్నా డాడీ ఉండు మంచిగా ఫోటో తీయ ఒకటి. Thank you, thank you అన్న. మీ సేవలు మాకు ఖచ్చితంగా మా సంఘానికి కావాలి.
ఇంకా పై స్టేజ్కి పోయి ఇంకా పదవులు అధిరోహించి మన సంఘాన్ని ముందరికి నడిపించాలి.
సంతోషం. Thank you. ఈరోజు మా రేకుర్తి రజక సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం గంగిపల్లి నారాయణ, రాచకొండ నరేష్, అస్తపురం తిరుపతి, ఏదుల్లా జితేందర్ మరియు మా టెంట్లు అన్ని దాత గంగిపల్లి నరేష్ ఆధ్వర్యంలో ఇవాళ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా సామాజిక 20వ డివిజన్ ముందుండి సేవలు చేస్తున్న అస్తపురం మార్దన్న మరియు మా అన్న మల్లేష్ అన్న, పర్వతం మల్లేశన్న వచ్చి మాకు ఈరోజు మా కార్యక్రమాన్ని విజయవంతం చేసిరు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్గా మొన్ననే మా బాపు రిటైర్డ్ అయిండు. తను కూడా మా సంఘానికి వచ్చి ఈరోజు అన్నదానానికి వచ్చినందుకు ప్రత్యేకత కృతజ్ఞతలు. రాచకొండ నరేష్, కరీంనగర్ రజక సంఘం జిల్లా అధ్యక్షులు, 21వ డివిజన్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్. నాకు కూడా వద్దన్నా కానీ వాళ్ళు మాతన్న గురించి వాళ్ళిద్దరికి పట్టుకోండి, పట్టుకున్నానా?
ఆయుర్పురుషశివేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సన్నా పోచయ్య పూజ సమాన్ దాత గంగిపల్లి సంపత్ సన్నా రంగయ్య కొబ్బరికాయల దాత పొన్నాల శంకర్ సన్నా కనకయ్య పూజ నూనె దాత పొన్నాల రాము సన్నా కనకయ్య గంగిపల్లి నారాయణ 20 కవర్ రైస్. అన్నదాన కార్యక్రమం ప్రారంభమైనది.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు All Force Colleges Karimnagar, Paramita Schools Mankammathota Padmanagar Karimnagar, SVJC Colleges Tirulotapalle Karimnagar, Tejas colleges and defence academy, Kothapalli, Karimnagar. Sri Chaitanya colleges, Karimnagar. Saint George international CBSE school, Kothapalli. Paradise schools, Rekurthi, Karimnagar. Maner schools, Mankammathota, Padmanagar, Karimnagar. The Oxford schools, Ramnagar, Kamanpur, Karimnagar. Bansal classes junior colleges, court చౌరస్తా, Rekurthi, Karimnagar. Atom coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్.
నవరాత్రోత్సవాల్లో భాగంగా.
కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.